ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మే ఇరవై ఐదు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం. నాకు కొదువ కలిగినందున నేను ఇలాగ చెప్పుటలేదు. నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. వ్యాఖ్యాన అంశం: క్రైస్తవ జీవితము సంతృప్తి. వ్యాఖ్యాన అంశం: క్రైస్తవ జీవితము సంతృప్తి. వ్యాఖ్యానం: పౌలు దేవుని బడిలో చదువుకుంటూ ఒక పాఠాన్ని నేర్చుకున్నాడు. అదేమిటి? సంతృప్తి. అది సంతృప్తి. ఆహాహా, అది గొప్ప పాఠంగానే ఉంది. దైవభక్తి మంచిదే, కానీ సంతుష్టి సహితమైన దైవభక్తి కలిగి ఉండుట మరీ మంచిది. మీరు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం ఆరో వచనంలో సూచింపబడిన ఈ మంచి పద్ధతికి వచ్చారా లేదా? చెరసాల్లో నుండి పౌలు పై వాక్కులు పలుకుతున్నాడు. అందులో కూడా పౌలుకు సంతృప్తి కలిగింది. ఒకానొకప్పుడు దీనస్థితి పరిచయం, సంపన్న స్థితి పరిచయం, కడుపు నిండియుండుట పరిచయం, ఆకలిగునుట పరిచయం, సమృద్ధి కలిగియుండుట పరిచయం, అంతేకాదు లేమి కలిగియుండుట పరిచయం. పౌలును బలపరచెడి ఒకడు కలడు కనుక ఆయనను బట్టి నేను సమస్తమును చేయగలను అని ఒప్పుకుంటున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు వచనాలను పఠించి మీరు కూడా చేయగలదేమి, చేయలేనిదేమి నేర్చుకొని నిలువబడండి. క్రీస్తు లేనిదే మీరొక్కటి కూడా చేయలేరు. ఇది వాస్తవం. అయితే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఐదవ వచనాన్ని ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనంతో సరిపోల్చి జవాబు చెప్పుకోండి. మిమ్మును బలపరుచుచున్న క్రీస్తులోనే వాక్య ప్రకారం చేయవలసిన సమస్తమును చేయగలరు. స్తోత్రం. కావున సంతృప్తితో కలిగి ఉన్న ఈ క్రైస్తవ జీవితానుభవం మీకు లభించనో లేదో నేడే సరిచేసుకోండి. సంతోషం గల మనస్సు ఆరోగ్య కారణం, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోచేయను అని సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చెబుతోంది. సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.